మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా దుఃఖకరమైనటువంటి సమయంలో మనమందరం కూడా హాజరై ఉన్నాం. వాస్తవంగా మానవ జీవితము అంటేనే సంతోషంగా ఉండాలి అని మనం కోరుకున్నప్పటికీ కూడా అన్ని సందర్భాల్లో సంతోషం అనేటువంటిది మనకి సొంతం కాదు. ఎందుకంటే అది మన చేతిలో లేదు. మనిషి యొక్క జీవితము అనేటువంటిది సుఖము మరియు దుఃఖము ఈ రెండింటి యొక్క కలయిక ఉంది. అనుకోని సందర్భాల్లో దుఃఖం వస్తూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో సంతోషం కూడా అలాగనే వస్తూ ఉంటుంది. అయితే ఏది వచ్చినా కానీ శాశ్వతంగా ఉండేది కాదు. ఇవాళ సంతోషంగా ఉన్నాము అంటే ఎల్లకాలము సంతోషంగా ఉంటామని దాని అర్థం కాదు. ఆ సంతోషం త్వరగానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు దుఃఖం వచ్చిందంటే కూడా శాశ్వతంగా ఇలాగనే ఈరోజు ఎవరి ముఖం చూసినా చాలా విచారంగా, చాలా బాధగా ఉంది. రాత్రి కూడా ఆ వార్త తెలియగానే మేము మాట్లాడుకుంటూ ఉన్నాం ఇంట్లో, నేను నా భార్య. నిజంగా పిల్లలు, ఆ కుమారుడు భాను అయితేనేమి, ఇద్దరు పిల్లలు కూడా ఆడపిల్లలు, ట్విన్స్ వాళ్ళు, కవల పిల్లలు. ఇప్పుడు ఒక అమ్మాయి లేకపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి కుటుంబానికి? నిజంగా తండ్రిగా అయితే వాళ్ళ నాన్నకి చాలా ఇష్టం అనుకుంటా కదా ఆ అమ్మాయి అంటే అని సిస్టర్ అడుగుతూ ఉంది. అవును, మరి వాస్తవంగా అయితే ఇది ఈ రోజుతో మనము సమాధి కార్యక్రమం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం, కానీ వాళ్ళ మనస్సుల్లో అయితే బ్రతికి ఉన్నంత కాలము ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇందాకడ ఆ ఫోటో చూడగానే రాగానే నాకే అనిపించింది, నాయుడుపేట మేము వచ్చినప్పుడల్లా పిల్లలు రావటము, పరిచర్య చేయటము చక్కగా, ఇవన్నీ మన మనస్సులోకి వస్తూనే ఉంటాయి. మనుషులుగా మనకు దేవుడు కొన్ని జ్ఞాపకాలను ఇస్తూ ఉంటాడు. అందులో సంతోషం కలిగిన జ్ఞాపకాలు కొన్ని ఉంటాయి. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఫోటోలు దిగటము, ఇప్పుడు మనం అందరం కలుసుకున్నప్పుడు ఇవి తీపి జ్ఞాపకాలు అని అంటూ ఉంటాం. అలాగనే మనిషి జీవితంలో చేదు జ్ఞాపకాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, అసలు మరణం అనేటువంటి దాన్ని క్రైస్తవులు ఎట్లా తీసుకోవాలి, క్రైస్తవ జీవితంలో మరణం అనేటువంటిది ఎట్లా ఉంటుంది? లోకం గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మరణము అంటే దాన్ని వెంటనే వాళ్ళు ఏమంటారంటే చావు కబురు అనగానే అది చెడ్డ వార్త, దుర్వార్త. మీరు చనిపోయినప్పుడు కార్యక్రమం పెట్టుకుని జ్ఞాపకార్థ కూడికో ఆదరణ కూడికో దాని కార్డు ప్రింట్ వేస్తూ ఉంటారు. పెళ్లి కార్డు అయితే అక్కడే నిలబడ్డారేంటి, లోపలికి రండి అని లోపలికి పిలిచి మరీ కార్డు తీసుకుంటారు. అదే మా ఇంట్లో, ఇది మా ఏరియాలో అనుకోండి, ఇలాంటి కార్యక్రమాల కార్డు ఇస్తానికి వస్తే వాళ్ళు లోపలికి రాకూడదు. చిన్నప్పుడు నాకు తెలియలేదు, రండి అని చెప్పేసి నేనంటే రాకూడదులే నువ్వే రా బాబు అని అన్నారు. నేనే బయటికి వెళ్ళాను. వెళ్తే ఇలాగ నాన్నకి కార్డు ఇవ్వు అని చెప్పేసి అన్నారు. అంటే ఆ కార్డు అదేంటి లోపలికి రాకూడదు, నాకు అప్పుడు ఏం అర్థం కాలేదు. మా నాన్నకి ఇచ్చిన తర్వాత కూడా ఆ కార్డు చదివిన తర్వాత ఆ ఎడ్జ్లో ఇలా చింపాడు. అదేంటి ఈవేళ ఇచ్చిన కార్డు చింపుతున్నావు అంటే అది అంతేలే అని అన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే ఈ కార్డు అంటే ఈ కార్యక్రమాలు కీడని, అది లోపలికి రాకూడదని చదవగానే కూడా మరి చింపుతూ ఉంటారు. మరి ఇటువైపు ఉందో లేదో నాకు తెలియదు, ఉందా?
ఆ ఎక్కువగా ఉంది. అంటే మేము కొంచెం అంచులో చింపాం కానీ ఎక్కువ చింపుతారేమో ఇటువైపు. అంటే ఆ నాలుగు భాగాలు చేస్తారు. మా వైపు అయితే అంచులో చింపితే కూడా ఏదో శాస్త్రానికి చింపామన్నట్లు. అంటే మనుషుల ఆలోచనల్లో ఏమిటి అంటే ఇది మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమం, ఇవి చెడ్డ కార్యక్రమాలు అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి కీడులో కూడా ఒక మేలును దేవుడు తీసుకుని రాగలుగుతాడు. ముఖ్యంగా క్రైస్తవ్యంలో మనం గమనించినప్పుడు మరణించినప్పుడు కొందరు దుఃఖపడుతూ ఉంటే బైబిల్ తెలిసిన వాళ్ళు అలా దుఃఖపడకూడదు బ్రదర్ అని చెప్పేసి అన్నారు. అలా దుఃఖపడటం తప్పు అని అన్నారు. దుఃఖపడటం తప్పు అయితే క్రీస్తు ప్రభు కూడా లాజరు మరణించినప్పుడు దుఃఖపడ్డాడు, అది కూడా తప్పు అవుతుంది. కాబట్టి మరణించినప్పుడు దుఃఖం అనేటువంటిది రాకుండా ఉండదు. బైబిల్లో మనం గమనించినప్పుడు యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. క్రీస్తు ప్రభు ఆయన భూమి మీద జీవించినటువంటి దినాల్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి యోహాను మాత్రమే నమోదు చేశాడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మనం గమనించినప్పుడు లాజరు తను మరణించటం జరిగింది. లాజరు మరణించినప్పుడు ఆయన మరణ వార్త తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళినప్పుడు క్రీస్తు ప్రభు అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మనం గమనించినప్పుడు పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ఇరవై మూడు నుంచి చదువుకుందాం. యేసు నీ సహోదరుడు మరల లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్య దినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. మా నీ సహోదరుడు మరల లేస్తాడు అని అంటే చాలామంది మార్తా మరియల గురించి చదివేటప్పుడు మార్తా మరియల్లో మరి అయితేనేమో చక్కగా క్రీస్తు పాదాల దగ్గర కూర్చొని వాక్యం ఏంది, మార్తకి భక్తి లేదు అన్నట్లుగా అనుకుంటూ ఉంటారు. కానీ మార్తకు లోతైనటువంటి విషయాలు తెలుసు. ఎట్లా మనకు అర్థమవుతుంది అంటే నీ సహోదరుడు మరల లేస్తాడు అంటే నిజంగా లేస్తాడా ప్రభు అనలేదు. ఆమె ఎంత బాగా చెప్తుందంటే ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. అంటే పునరుత్థానం గురించి మార్తకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. మరి లేస్తాడని తెలిసి కూడా ఎందుకు దుఃఖపడుతున్నారు? దుఃఖపడటం వారు దుఃఖపడటం మాత్రమే కాదు, అందుకు యేసు పునరుత్థానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె అవును ప్రభువా, నీవు ఈ లోకానికి రావాల్సిన దేవుని కుమారుడువైన క్రీస్తువని నమ్ముచున్నాను అని ఆయనతో చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నానని తన సహోదరి అయిన మరియను రహస్యంగా పిలిచెను. ఎందుకంటే క్రీస్తు ప్రభు వచ్చాడని తెలిస్తేనే తండోపతండాలుగా జనం వచ్చేస్తూ ఉంటారు. అదేమో ఇలాగనే మరణించినటువంటి ఒక కార్యక్రమం. అప్పటికి మరణించి నాలుగు దినాలు అయిపోయింది. అయిపోయినప్పుడు క్రీస్తు ప్రభు వచ్చాడు. ఆమె విని త్వరగా లేచి ఆయన దగ్గరకు పరిగెత్తుకుని వస్తూ ఉంది. యేసు ఇంకా ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయన్ను కలుసుకునే చోటనే ఉండెను. కనుక ఇండిలో మరియతో కూడా ఉండిన ఆమెను ఓదార్చుచుండని యూదులు రహస్యంగా చెప్పింది కదా, అందరికీ చెప్పలేదు యేసు వచ్చాడు రా అని. ఆమె లేచి వచ్చేస్తూ ఉంటే వాళ్ళు అనుకున్నారు మరలా సహోదరుడు గుర్తుకొచ్చి సమాధి దగ్గరికి పరిగెత్తుతుందేమో అని చెప్పేసి వాళ్ళు కూడా ఓదారుద్దాం కదా అన్నట్లుగా ఆమె వెంట వెళ్ళిరి. ముప్పై ఒకటో వచనము. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయన చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును అనెను. నిజమే, క్రీస్తు ప్రభు కుంటి వాళ్ళను బాగు చేశాడు, గుడ్డి వాళ్ళను బాగు చేశాడు, మరణించినటువంటి వాళ్ళని లేపాడు. నువ్వు ఇక్కడ గనక ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు, నువ్వు మరలా లేపేవాడువేమో అన్నట్లుగా మాట్లాడుతుంది. ఏ నాలుగు రోజులైతే లేపలేడా? నువ్వు ఇక్కడ గనక ఉన్నట్లయితే నా సహోదరుడు చావకుండును. ముప్పై మూడో వచనము, ఆమె ఏడ్చుట, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుట యేసు చూచి, ఆమె ఏడుస్తూ ఉంది, ఆమెతో వచ్చినటువంటి యూదులందరూ ఏడుస్తూ ఉన్నారు. చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని ఎక్కడ ఉంచిరి అని అడగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. సమాధి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. బైబిల్ మొత్తంలో కూడా చిన్న వచనం ఇది, smallest verse in the Bible అని అంటూ ఉంటారు. జీసస్ వెప్ట్, యేసు కన్నీరు విడిచెను అనే రెండు మూడు మాటలు తెలుగులో ఉంటాయి, కానీ ఇంగ్లీష్లో జీసస్ వెప్ట్, యేసు ఏడ్చెను, రెండే రెండు మాటలు. అక్కడికి వచ్చిన తర్వాత ముప్పై ఐదో వచనము, యేసు కన్నీళ్లు విడిచెను. అందరూ మరీ ఏడుస్తూ ఉంది, తనతో ఉన్నటువంటి బాగా సాన్నిహిత్యం ఉన్నటువంటి ఆమె, అందరూ ఏడుస్తున్నారు. అందరూ ఏడ్చేసరికి క్రీస్తు ప్రభు కూడా కన్నీరు విడిచాడు. అంటే బాధ, కొంతమంది ఏడ్చే వాళ్ళు చేతకాని వాళ్ళు అని అంటూ ఉంటారు. ఒకసారి అన్నారు, ఏడ్చే వాళ్ళు చేతకాని వాళ్ళు, చేతకాని వాళ్ళే ఏడుస్తారంటారు. ఏ చేతైన వాళ్ళు ఏడవరా? క్రీస్తు ప్రభు ఏడ్చాడు, ఆయన చేతకాని వాడా? ఏడ్పు చేతకాని దానికి నిదర్శనమేమో లోకంలో, కానీ ఏడ్పు అనేటువంటిది దేవుడు ఇచ్చినటువంటిది ఏంటంటే మనలో ఉన్న బాధ, దుఃఖాన్ని చూపిస్తూ ఉంటుంది. దానికి నిదర్శనం, చేతకానితనానికి కాదు. క్రీస్తు ప్రభు చేతకాని వాడు కాదు, కానీ ఆయనలో ఉన్న దుఃఖం అనేటువంటిది ఆ కన్నీటిని బయటకు తీసుకొని వచ్చింది. ఈరోజు మీరు గమనించండి, మనతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా బాధపడితే మనకు కూడా బాధ కలుగుతుంది. వాళ్ళు సంతోషంగా ఉంటే మనకి సంతోషం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా దుఃఖపడటం న్యాయమేనా అంటే ఖచ్చితంగా దుఃఖం అనేటువంటిది భౌతికంగా ఆ బిడ్డ ఫోటో చూసినప్పుడు లేదా తనతో ఉన్నటువంటి అనుబంధాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక మరలా తనతో మాట్లాడలేం కదా, భూమి మీద వెళ్ళి కలుస్తాం, ఖచ్చితంగా కలుస్తాం, కానీ భూమి మీద మాట్లాడలేం కదా. ఇందాక సహోదరులు చెప్తూ ఉన్నారు, ఎలీషా గారు నాకు మూడున్నరకే టీ పెట్టించింది, అల్లం దంచి వేసి టీ ఇచ్చింది, నాన్న ఎట్లా ఉంది టీ అని అడిగింది. ఈ మాటలు తలుచుకున్నప్పుడు ఇంకా నాకు పెట్టివ్వలేదు కదా, నా బిడ్డను నేను చూడలేను కదా, ఇక అదే చివరి టీ కదా నా బిడ్డ చేతుల మీద నేను తాగింది, ఇవన్నీ గుర్తుకొచ్చినప్పుడు ఖచ్చితంగా దుఃఖం వస్తుంది. ఇప్పుడే కాదు, మరలా తలుచుకున్నప్పుడల్లా దుఃఖం వస్తూ ఉంటుంది. కాబట్టి మనిషి జీవితంలో దేవుడు ఎమోషన్స్ ఇచ్చాడు. మనమే మరబొమ్మ కాదు మనలో ఈ ఎమోషన్ దుఃఖం లేకుండా ఉండటానికి. కొంతమంది ఏమనుకుంటారంటే ఏడిస్తే చేతకాని వాళ్ళు అనుకుంటారని ఏడుపు వచ్చిన అలా బిగపట్టుకొని ఉంటూ ఉంటారు. ఒకసారి ఒకరు అడిగారు, సార్ మగవాళ్ళు ఏడవచ్చా అని. మగవాళ్ళు ఏంటి ఆడవాళ్ళు ఏంటి దుఃఖానికి?
అంటే మన తెలుగు రాష్ట్రాల్లో చూసినప్పుడు ఆడవాళ్ళు ఏం బయటికి ఏడ్ చేస్తారు, మగవాళ్ళు ఏడవరు. అంటే మగవాళ్ళు ఏడవకూడదు అని అనుకుంటారు. ఏ ఎందుకు ఏడవకూడదు? మగవాళ్ళు మగవాళ్ళకి ఫీలింగ్స్ ఉండవా? మగవాళ్ళకి సంతోషం ఉండదా? మగవాళ్ళకి దుఃఖం ఉండదా? ఇప్పుడు బిడ్డను పోగొట్టుకున్న తర్వాత మగవాళ్ళకి వేరే ఎమోషన్స్ ఏమైనా ఉంటాయా? ఖచ్చితంగా దుఃఖం ఉంటుంది, ఒక్కోసారి ఎక్కువ కూడా ఉండొచ్చు. కాబట్టి ఏడవటము అనేటువంటిది మన చేతకానితనం కాదు, కన్నీరు మన చేతకానితనం కాదు. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఎమోషన్ అది. అంటే మనలో ఉన్న భావోద్వేగాలు, మన ఫీలింగ్స్ అనేటువంటి ఎంత ఆపుకున్నా ఆగవు. ఒకసారి చూడండి, మనం ఆపుకోవాలని చాలా ప్రయత్నం చేస్తాం, పంటి కింద బిగబడుతూ ఉంటాం ఏడుపు. కానీ మనం ఎంత బిగబట్టినా కానీ మన కళ్ళు చెప్పేస్తూ ఉంటాయి, చెమరుస్తూ ఉంటాయి, మన ముఖం చెప్పేస్తూ ఉంటుంది దుఃఖంగా ఉన్నారు అని. అందుకనే మీరు ఎప్పుడైనా చూడండి, పెళ్ళిళ్ళలో ఫోటోలు తీస్తారు, వీడియోలు తీస్తారు. ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమాల్లో వీడియోలు తీయగా చూసారా? ఒకసారి ఒకళ్ళు అంటున్నారు, ఇలాంటి కార్యక్రమంలోనండి ఫోటోలు తీసి అందరికీ వాళ్ళని చూపించాలి, వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు అని. ఎప్పుడు తీయరు. ఎందుకంటే అందరు ఇప్పుడు ఒకవేళ రేపు ఈ ఫోటో తీసి గనక చూపిస్తే మరలా దాన్ని చూడగానే మరలా దుఃఖం వచ్చేస్తుంది. ఎందుకంటే మరలా ఈ సంఘటన జ్ఞాపకం వస్తుంది మనకి. కాబట్టి మనం ఇటువంటివి జ్ఞాపకం చేసుకోవాలని అనుకోము, ఎందుకంటే మరలా దుఃఖంలోకి వెళ్ళిపోతాం. అదే సంతోషకరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని అయితే దాని ఫోటోలు తీసి బంధిస్తాం, వీడియో తీసుకుంటాం, మరల మరలా వేసుకుంటాం, మరలా చూస్తే మరలా మనకు సంతోషం కలుగుతుంది. కాబట్టి క్రైస్తవులు మరణాన్ని వాళ్ళు ఎలా తీసుకుంటారు అంటే, లోకమంతా ఎలాగైతే దుఃఖముగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారో క్రైస్తవులు కూడా దుఃఖమే వస్తుంది. తమ కుటుంబ సభ్యులను పోగొట్టుకున్నప్పుడు దుఃఖం వస్తుంది. బైబిల్లో దావీదు జీవితంలో నమోదు చేసినటువంటి ఒక గొప్ప సంఘటన ఉంటుంది. తన కుమారుడైనటువంటి అబ్షాలోమును పోగొట్టుకున్నప్పుడు నిజంగా బైబిల్లో అంత ఏడ్పు ఎవరు ఏడ్చుండరేమో. ఇక్కడ యేసు కన్నీరు విడిచినాను అంటూ ఉంటాడు, కానీ అక్కడ నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా, నీకు బదులు నేను మరణించిన యెడల ఎంత బాగుండునో అని తన తండ్రిగా తను ఏడ్చినటువంటి ఏడ్పు నిజంగా బైబిల్లోనే అతిపెద్ద రికార్డు అది. ఆ ఏడ్పు చూసేసరికి నిజంగా ఆ రోజు యుద్ధాన్ని గెలిచి వచ్చారు. ఆయన ఏడ్పు చూసేసరికి అందరూ కూడా ఓడిపోయిన వాళ్ళు ఎలాగ మెల్లగా జారుకుంటారో జారుకున్నారు. నిజంగా ఆ ఏడ్పును చూసినప్పుడు నా కుమారుడా అబ్షాలోమా, నీకు బదులు నేను మరణించిన యెడల ఎంత బాగుండును. తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మన పిల్లలు బ్రతికుండి వాళ్ళు మంచి ఆయుష్తో ఉండి మనం ముందు పోవాలని కోరుకుంటాం. కానీ నిజంగా తల్లిదండ్రుల ముందే పిల్లలు పోవటం అనేటువంటిది అంతకంటే పెద్ద బాధ వాళ్ళకి ఏమీ ఉండదు. ఇక వాళ్ళ జీవితంలో ఏం సంపాదించినా ఎంత సంపాదించినా ఈ బాధకు మించినటువంటి బాధ ఏది కూడా ఉండదు. కాబట్టి బైబిల్లో మనం కొన్ని సందర్భాల్లో గమనిస్తూ ఉంటాం, వారి కుమారులను పోగొట్టుకున్నప్పుడు, సంతానాన్ని పోగొట్టుకున్నప్పుడు, తమ వారిని పోగొట్టుకున్నప్పుడు దుఃఖం అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. అది తప్పు కాదు. అయితే దుఃఖం కలగటం తప్పు కాదు, కానీ దుఃఖం అనేటువంటిది వస్తుంది. కానీ ఆ దుఃఖంలోనే మనకు ఒక నిరీక్షణ కూడా ఉంది. ఒకవైపు బాధ కలుగుతుంది, ఒకవైపు సంతోషం కలుగుతుంది. చాలా సంవత్సరాల క్రితం ఒకసారి ఒక సహోదరుడు ఏం చేశాడంటే, వాళ్ళ తల్లి చనిపోయినప్పుడు అప్పటికే మొబైల్ ఫోన్లు వచ్చినాయి, వాట్సాప్ కూడా ఉంది, అందరికీ ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించాడు. మా తల్లి గారైనటువంటి పలానా పేరు, ఆమె ప్రభువునందు నిద్రించింది అని, మరణించింది అని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను అని.
అందరూ అదేంటి వాళ్ళ అమ్మ చచ్చిపోతే సంతోషం, వాళ్ళ అమ్మ చచ్చిపోతే సంతోషం అని అనుకున్నారు. అక్కడికి వెళ్తే కార్యక్రమంలో ఆయన ఇలాగనే మైక్ తీసుకొని, మా అమ్మ మరణించిందని తెలియజేయటానికి నేను చాలా సంతోషిస్తున్నాను, ఎందుకంటే ఆమె రక్షణ పొందింది, ఇక మీదట ప్రభుతో కూడా ఆమె ఉంటుంది, తమ ప్రయాసమాని విశ్రాంతి పొందుదురు అన్నారు కదా, నా తల్లి విశ్రాంతిలోకి వెళ్ళిందని నేను చాలా సంతోషిస్తున్నాను. అవును, అది గనక ఒకవేళ వింటే సంతోషమే. అంటే అదంతా వినకుండా అదేంటి తల్లి చచ్చిపోతే సంతోషమని అలా అనుకుంటారు. కానీ తల్లి చనిపోయినందుకు సంతోషం కాదు, తను రక్షణ పొంది ఈ భూమిని దాటినందుకు సంతోషిస్తూ ఉన్నారు. అవును, ఈ భూమి మీద ఉన్నటువంటి మనము మరణించే లోపు గనక మనం ప్రభుని తెలుసుకున్నట్లయితే, రక్షణ పొందినట్లయితే మన నిరీక్షణ ఏమిటి అంటే, ఇందాక చదివించారు దెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మనం గమనించినప్పుడు క్రైస్తవ నిరీక్షణ గురించి తెలియజేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, బైబిల్ అంతా కూడా రాసి బైబిల్లో దెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వచనాలు రాయకుండా విడిచిపెట్టుంటే ఎట్లా ఉండేది అని. ఎందుకంటే దెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది, ఎక్కడ మరణానికి వెళ్ళినా సేవకులు చదివే వచనమే ఇది, ప్రసంగం చేసే వచనమే ఇది, జ్ఞాపకార్థ కూడికలో ఇదే వచనం, సమాధి కార్యక్రమాల్లో ఇదే వచనం. ఈ ఒక్క వచనం అనేటువంటిది కొన్ని వేల సంవత్సరాల నుండి ఎంతో మందిని ఆదరిస్తున్నటువంటి వచనం. ఏముంది ఇందులో అంటే, ఇంతకు ముందు కూడా చదివారు, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం మనం గమనించినప్పుడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. మీరు చూడండి, లోకంలో చచ్చిపోయారు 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 అంటారు. కానీ క్రైస్తవులు మీరు అంటే ఇక్కడ ఒకవేళ అన్న అనకపోయినా క్రైస్తవ సమాధుల్లో కనుక వెళ్ళినట్లయితే బండల మీద ఏమంటుంది? ప్రభు నందు నిద్రించెను అని ఉంటుంది. నిద్రించెను అంటే నిద్రపోవటం ఏంటి, చనిపోయారు కదా అని అంటూ ఉంటారు కొంతమంది. అంటే క్రైస్తవులకు ఒక నిరీక్షణ ఉంది. క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు వారందరూ కూడా తిరిగి లేపబడబోతున్నారు. నిద్రపోయిన మనిషి వెళ్ళి ఎలా పిలిస్తే తిరిగి లేస్తాడో వాళ్ళు తిరిగి లేపబడబోతూ ఉన్నారు. అయితే మనం నిద్రపోయామనుకోండి, కాసేపటికి లేస్తాం, రాత్రి పడుకుంటే తెల్లారికి లేస్తాం. కానీ ఇప్పుడు పడుకున్నటువంటి మెర్సీ లేస్తుందా అంటే అవును, ఖచ్చితంగా లేస్తుంది. ఎప్పుడు లేస్తుందంటే ప్రభు అయినటువంటి యేసు యొక్క రెండో రాకడలో లేస్తుంది. ఇది దేవుడు మనకు తెలియజేసినటువంటి విషయం. ఈ మాటే గనక లేకపోతే మనం చాలా దుఃఖపడే వాళ్ళం. మరలా నేను మెర్సీని చూస్తానా అంటే అవును, ఖచ్చితంగా చూడటం మాత్రమే కాదు, మనం కలుసుకునేటువంటి ఒక దినం అనేటువంటిది ఉంది. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు బైబిల్లో చెప్తూ ఉంటాడు క్రీస్తు ప్రభు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. సమాధుల్లో నుంచి బయటికి వస్తారు క్రీస్తు ప్రభు రెండో రాకడలో. కాబట్టి ఇప్పుడు మెరిసిని తీసుకుని వెళ్ళి ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ ఆమె శాశ్వతంగా ఉండబోయేది లేదు. అంటే తన శరీరం మట్టిలో కలిసిపోతుంది కదా అంటే మట్టిలో కలిసిపోతుంది. కానీ క్రీస్తు ప్రభు రెండో రాకడ వరకు అక్కడ ఆమె నిద్రపోతూ ఉంటుంది. ఆయన ఎప్పుడైతే వస్తాడో వచ్చినప్పుడు ఒక మెరిసి మాత్రమే కాదు, సమాధుల్లో ఉన్న వారందరూ కూడా బయటికి వస్తారు.
ఇంతవరకు ఎంతమంది అయితే మృతి చెందారో వారందరూ కూడా లేస్తారు. అందుకనే క్రైస్తవులు ఏమంటారంటే దీన్ని నిద్ర అని చెప్పేసి మనం అంటాం. అయితే ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ఒక లాంగ్ స్లీప్ అనమాట, సుదీర్ఘమైన నిద్ర. ఇదేదో ఇవాళ పడుకుంటే రేపు లేచే, రాత్రి పడుకుంటే తెల్లారి లేచే నిద్ర కాదు. కానీ ఈ నిద్ర ఎంతకాలం అంటే క్రీస్తు ప్రభు మరలా వచ్చే వరకు ఉండేటువంటి నిద్ర. అయితే నిద్రే, నిద్రపోయినటువంటి వాళ్ళైతే ఉదాహరణకి ఇప్పుడు మెర్సీనే ఇక్కడ పడుకొని ఉందనుకోండి, తను బ్రతికుండి పడుకొని ఉందనుకోండి, మనలో ఎవరైనా ఏడ్చేవాళ్ళమా? తల్లిదండ్రులు ఏడ్చేవాళ్ళ? ఎవరు ఏడవరు. ఎందుకు అమ్మాయి పడుకుంది కదా, ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తారు, లేచిది లేదు తనని అంటారు. అంటే నిద్రపోతుంది కాబట్టి కాసేపటికి లేస్తుందని. అవును, ఇది కూడా ఒక నిద్రే, ఖచ్చితంగా లేస్తుంది. కాకపోతే ఏంటంటే భౌతికంగా మరలా మనతో కలిసి ఉండదు, కానీ ఆత్మీయంగా మనతో కలిసి ఉండేటువంటి ఒక దినం అనేటువంటిది ఉంది. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్తున్నాడంటే దెస్సలోనికి రాసినటువంటి పత్రికలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము. నిరీక్షణ లేని వాళ్ళకి దుఃఖమే. ఒక్కసారి పోయారంటే ఇంకా మేము ఎన్నడూ కలుసుకోలేం కదా, మీరు మేము ఎన్నడూ చూడలేం కదా, గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటారు లోకంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఇంకెప్పుడు కలుసుకోలేమని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళకి తెలియదు. కానీ బైబిల్ తెలిసినటువంటి వాళ్ళకు దేవుని వాక్యాన్ని బట్టి ఏమిటి అంటే వాళ్ళు ఖచ్చితంగా కలుసుకునే అవకాశం ఉంది. పద్నాలుగో వచనంలో చెప్తూ ఉంటాడు, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల, మనం నమ్మితే అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వస్తాడు. అదే రీతిగా యేసునందు నిద్రించిన వారిని. ఇప్పుడు ఈ నిద్రించినటువంటి వారందరూ అంటే లేదా చనిపోయిన వాళ్ళు లోక ప్రకారంగా వీళ్ళందరూ కూడా శరీరం అనేటువంటిది ఇక్కడ ఉంది. మెర్సీ మొన్న నిన్నటి వరకు కూడా, నిన్న సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉంది, శరీరము ఉంది, ఆ శరీరంలో తన ప్రాణం ఆత్మ కూడా ఉంది. కానీ నిన్న మరణించినప్పుడు అందులో తన శరీరంలో ఉన్నటువంటి తన ఆత్మ ప్రాణం ఏమైందంటే ఆ శరీరాన్ని విడిచి బయటికి వెళ్ళిపోయింది. కానీ శరీరం ఇక్కడే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శరీరాన్ని ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోయి పాతి పెట్టేస్తారు. అవును, మెర్సీ మెర్సీ అని అన్నారు నిన్నటి వరకు, ఇప్పుడు మెర్సీ అని పిలవరా అంటే పిలవటానికి ఇంకెక్కడ ఉందండి మెర్సీ అంటారు. ఏ ఈమె మెర్సీ కాదా అంటే ఊరుకోండి బ్రదర్, ఇంకెక్కడుంది మెర్సీ అంటారు. అంటే నిజం మెర్సీ ఈమె కాదు, ఎవరు అంటే ఈమెలో ఉన్నటువంటి ఆ ఆత్మ నిజం మెర్సీ. మనం కూడా అంతే, నిజమైన మనిషి మనం కాదు. ఏదో అద్దంలో చూసుకొని ఆధార్ కార్డులో చూసుకొని నేనే మనిషి అనుకుంటాం. నిజం మనిషిని నేను కాదు, నా లోపల ఉన్న ఆత్మ అది నిజమైనటువంటి నేను. కాబట్టి మెరిసి శరీరం అనేటువంటిది ఇక్కడ ఉంది. మెరిసి ఆత్మకి చావలేదు, మెరిసి ఆత్మకే కాదు ఎవరి ఆత్మకు కూడా చావు ఉండదు. ఎందుకు అంటే స్పిరిట్ is eternal, మన లోపల ఉండే ఆత్మ నిత్యమైనది. ఆదికాండంలో బైబిల్లో మొదటి పేజీలోనే చెప్తాడు దేవుడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఆయన దేవు దేవుడు మానవునికి ఇచ్చినటువంటి గొప్ప బహుమానం ఏమిటి అంటే తనలో ఉన్నటువంటి నిత్యమైన ఆత్మను ఎలాగ తను నిత్యుడుగా ఉన్నాడో అలాంటి ఆత్మను మనకి ఇచ్చాడు. కాబట్టి మనకు ముగింపు అనేది లేదు, మెర్సీకి ముగింపు లేదు. మరి ఏమిటి అంటే ఈ భూమి మీద ఉండేటువంటి జీవితానికి మాత్రమే ముగింపు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి మెర్సీ ఆత్మ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందని కొందరు అడుగుతూ ఉంటారు. మన లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి గమనించేటప్పుడు లాజరు ధనవంతుడు అనేటువంటి ఇద్దరిని గురించి తెలియజేస్తూ ఉంటాడు. ఒకలేమో బాగా ధనవంతుడైనటువంటి వ్యక్తి, బైబిల్ ఆయన పేరు కూడా రాయలేదు, ధనవంతుడు అని అన్నాడు. కానీ దరిద్రుడైనటువంటి వ్యక్తి పేరు రాశాడు, లాజరు అని చెప్పేసి రాశాడు. ఒకే ఊర్లో ఉన్నారు, ఒకే దగ్గర ఉన్నారు, కానీ ఇద్దరు జీవితాలు వేరువేరుగా ఉన్నాయి. ధనవంతుడు బాగా సుఖపడ్డాడు, లాజరుకు ఆ సుఖం లేదు, దరిద్రుడుగా ఉన్నాడు, ఆరోగ్యం లేదు, ఆహారం లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. కానీ మరణించిన తర్వాత మరణం అనేటువంటి చూడండి, ధనవంతుడికి ఎలా వచ్చిందో దరిద్రుడికి ఎలా వచ్చింది, లేదా దరిద్రుడికి ఎలా వచ్చిందో ధనవంతుడికి ఎలా వచ్చింది. కాబట్టి భూమి మీద ఉన్న ప్రతి మనిషికి మరణము తథ్యము. నేను మరణించనని చెప్పే మనుషులు ఎవరు కూడా ఉండరు. కొంత ఒకసారి ఒక ఆయన అడిగాడు, ఏమండి అమృతం ఏదో ఉంటుందంట కదా, అది ఎప్పుడు దొరుకుతుంది మనుషులు? కానీ ఎప్పటికీ దొరకదని చెప్పాను. అలాంటి చదువుకోవటానికే కానీ నిజంగా అలాంటి ఎప్పటికీ దొరకవు. అలాంటి కళలేం పెట్టుకోదు. టైం మిషన్లని, అమృతాలని, మనిషి చావకుండా ఉంటాడని. మీరు గ్రాఫ్ చూడండి, ఒకప్పుడు ఆదాము టైంలో తొమ్మిది వందల సంవత్సరాల పైన బ్రతికిన మనిషి ఇప్పుడు ఏమైంది? ఒకప్పుడు నిండు నూరేళ్ళు బ్రతకనేవాళ్ళు, ఇప్పుడు ఏమైంది? అరవైకి పడిపోయింది. అంటే మనిషి యొక్క ఆయుష్ తొమ్మిది వందల నుంచి అలాగ పడిపోతూ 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 ఇప్పుడు అరవైకి వచ్చింది. రాబోయే రోజుల్లో యాభైకి రావచ్చు, ఆశ్చర్యపోవద్దు. నలభైకి రావచ్చు, ముప్పైకి రావచ్చు, ముప్పై ఆరు నోరు కొట్టుకోవద్దు, ఆశ్చర్యపోదు. రాబోయే రోజులు ఇంకా తగ్గిపోతుంది, మానవ జీవితం అనేటువంటి తగ్గిపోతుంది. కాబట్టి మనిషి శాశ్వతంగా భూమి మీద ఉంటాడు అని కోరుకోవద్దు. దేవుడు మానవుని చేసినప్పుడే భూమిని వదిలిపెట్టి వెళ్ళాలి అని డిజైన్ చేశాడు. అందుకనే ఏం చేశాడంటే ఈ రక్త మాంసములు కలిగిన అశాశ్వతమైనటువంటి శరీరం ఇచ్చాడు. ఈ అశాశ్వతమైన శరీరము ఏం చూపిస్తుందంటే, ఓ మనిషి నువ్వు ఇక్కడ శాశ్వతమైన వ్యక్తివి కాదు, వ్యక్తివి కాదని గుర్తు చేస్తుంది. ఎందుకంటే ఈ శరీరము చిన్నప్పుడు చాలా బాగుంటాం, ముద్దుగా ఉంటాం, పెరిగి పెద్దవాళ్ళం అవుతాం, నడి వయసు, వృద్ధాప్యము, ఆ తర్వాత ఏ జబ్బు రాకపోయినా మనం ఎగిరిపోవటమే, మనం ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవటమే. కీర్తనకారుడు అంటాడు తొంభై కీర్తన పదో వచనములో, అక్కడ మనం గమనించినప్పుడు మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరంలో అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు అవుతాయి, అంతే, అంతకు మించి మేము ఇక్కడ ఉండబోయేది లేదు. కాబట్టి ఈ భూమి మీద ఒకవేళ మెరిసి ఇంకా కొంతకాలం ఉంటే బాగుండేది అంటే కొంతకాలం ఉంటే బాగుండేది మనుష్య రీతిగా మనకి. కానీ ఒక్క విషయం ఆలోచన చేయండి, జీవమరణాలు ఎవరి చేతుల్లో ఉంటాయి? ఒక్కోసారి తల్లిదండ్రులు అంటే, నేను నిన్నే ఒక సమాధి అంటే సమాధి కాదు, జ్ఞాపకార్థ కూడిక, లాస్ట్ ఇయర్ మా పెద్దమ్మ కొడుకు చెట్టు కొట్టడానికని భార్యాభర్తలు వెళ్ళారు. పైన చెట్టు కొట్టేటప్పుడు ఏమైందంటే చెట్టు కొమ్మ విరిగి పడిపోయింది, కింద పడిపోయాడు, కింద పడిపోయి చనిపోయాడు.
లోపల ఉన్న ఊపిరితిత్తులన్నీ కూడా బద్దలైపోయినాయి, కొమ్మ తన మీదే పడిపోయి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు దాకా బాగానే బ్రతికున్నాడు, మాట్లాడుతున్నాడు, ఆ వీల్ చైర్లో కూర్చున్నాడు. లోపలికి వెళ్ళారు, కొంత లేట్ అయింది. వీళ్ళు అనుకుంటూ ఉంటారు కొంచెం ముందు తీసుకెళ్తే బాగుండేది, ఇంకో హాస్పిటల్ తీసుకెళ్తే బాగుండేది. నేను చెప్పాను, దేవుని చేతిలో ఆయుష్ ఉంటుంది. దేవుడు ఆ మనిషికి ఆయుష్ భూమి మీద ఉంచితే ఖచ్చితంగా తను బ్రతికుండేవాడు. మీరేదో ఇంకాసేపు లేదా ఇంకో హాస్పిటల్ అని అనుకుంటాం. ఇప్పుడు కూడా చూడండి, ఎలీషా గారు కానీ లేకపోతే సిస్టర్ కానీ ఇంకెవరైనా బ్రదర్ మీరు ఉంటే బాగుండేది కదా, అమ్మాయి అట్లా జరిగేది కాదు కదా, లేదా ఎలీషా బ్రదర్ నేను కాసేపు ఉండాల్సింది, ఆ టైంలో ఉండాల్సింది, ఉంటే అలా జరిగేది కదా అని అనుకుంటాం. కానీ దేవుడు తన ఆయుష్ ముగించకపోతే తను ఇక్కడే ఉండేది. తన ఆయుష్ ముగిసింది కాబట్టే తను వెళ్ళిపోయింది. జీవమరణాలు దేవుని చేతిలో ఉన్నాయి. కాకపోతే మనుషులుగా దాన్ని జీర్ణించుకోలేక, లేదులే ఈ పొరపాటు నా వల్లే జరిగిందిలే, నేనే ఉండి ఉండాల్సింది, నేనే కనిపెట్టుకొని ఉండాల్సింది, నేనే దగ్గర ఉండాల్సింది. లేకపోతే ఒక్కోసారి ఇద్దరు పోట్లాడుకుంటారు, నేను ఉండమని చెప్పా కదా నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి ఒకరినొకరు మనం ఎంత నిందించుకున్నా దేవుడు కనుక ఆయుష్ పెట్టినట్లయితే తను ఇక్కడే ఉండేది. కాబట్టి తన ఆయుష్ అనేటువంటిది జీవమరణాలు దేవుని చేతిలో ఉన్నాయి, దాన్ని ముగించాడు. ఎవరికి ఎంత ఆయుష్ అనేటువంటిది దేవుని, అది దేవుని ఇష్టము. కాబట్టి దేవుడు తన ఆయుష్ను ముగించబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా నేను రెండు విషయాలు మాత్రం తెలియజేసి ముగిస్తాను. అదేమిటి అంటే, క్రైస్తవులు ఒకటి మరణించినప్పుడు భౌతికంగా దుఃఖపడటం అనేటువంటిది క్రైస్తవులు కూడా ఉంటుంది. మనమేం మరబొమ్మలేమేమి కాదు, రోబోస్ కాదు దుఃఖం లేకుండా ఏడవకుండా ఉండటానికి. అలానే ఏడవటం అనేటువంటిది చేతకానితనం కాదు. ఏడవటం అనేది మనలో ఉన్న దుఃఖము, బాధని తెలియజేస్తుంది. క్రీస్తు ప్రభు కూడా కన్నీళ్లు విడిచాడు. మహాభక్తుడైనటువంటి దావీదు కన్నీళ్లు విడిచాడు, ఏడ్చాడు, మహాశోకం అది. కాబట్టి మనకు వస్తుంది భౌతికంగా. అయితే ఇందులో మనకున్నటువంటి గొప్ప ఆదరణ ఏమిటి అంటే, అన్యజనులకు లోకంలో వాళ్ళకి తెలియని విషయము, మనమందరం కూడా లేపబడతాము. క్రీస్తు రెండో రాకడలో మనమందరం కూడా లేపబడి మనమందరం కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఇందులో ఈ క్రైస్తవ సమాజం ఉంటుంది కదా, ఒకరినొకరు ఆదరించుకోవటం. చివరిగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. లోకంలో ఇందాక మనం చెప్పాము, ఒకటి సంతోషము, రెండు దుఃఖము, రెండు ఉంటాయి. ఈ రెండింటికి కూడా వైవిధ్యమైన వ్యతిరేకమైన స్వభావాలు ఉంటాయి. ఉదాహరణకి మీలో సంతోషం ఉందనుకోండి, ఆ సంతోషాన్ని గదిలో తలుపులు వేసుకొని మీరు ఒక్కలే స్వీట్స్ తెచ్చుకొని తిన్నారు అనుకోండి. పోనీ మీ అబ్బాయికి మంచి మార్కులు వచ్చినాయి, మంచి మార్కులు వచ్చి నాయుడుపేట ఫస్ట్ వచ్చారు, స్వీట్ బాక్స్ కొనుక్కొచ్చుకున్నారు. ఇవాళ రేపు బాగా స్వార్థం కదా, ఎందుకు బజార్ అంతా ఇవ్వటమో అని తలుపులు వేసుకొని కేజీ స్వీట్లు మీరే తింటున్నారు. మీకు ఎంత సంతోషంగా ఉంటుంది? పోనీ అలా కాకుండా ఏం చేశారంటే, ఆ కేజీ స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మా అబ్బాయికి నాయుడుపేట ఫస్ట్ వచ్చింది, మా అబ్బాయికి ఇన్ని మార్కులు వచ్చినాయి, అన్ని మార్కులు వచ్చినాయి అని బజార్లో అందరికీ పంచుకుంటూ వెళ్తున్నారు. చివరికి కేజీ డబ్బా ఖాళీ అయిపోయింది, మీకు స్వీట్ లేదు. ఇంట్లో తలుపులు వేసుకొని మీరు ఒక్కలే తింటే సంతోషంగా ఉంటుందా? మీకు లేకపోయినా అందరికీ పంచితే సంతోషంగా ఉంటుందా? మీరు ఒక్కరు తింటే సంతోషంగా ఉంటుంది. మీకు అట్లా ఉండదా నాయుడుపేటలో? అట్లా ఉండదా?
అంటే ఎప్పుడైనా చూడండి, సంతోషం అనేది పంచుకుంటే పెరుగుతుంది. దాని స్వభావం ఏమిటంటే సంతోషం పంచుకుంటే పెరుగుతుంది. ఒక్కలమే కదా, ఇవాళకి కూడా పెళ్ళిళ్ళల్లో అంత ఖర్చు అయినా కానీ అప్పు చేసి సొప్పు చేసి లక్షల రూపాయలు భోజనాలు ఎందుకు పెడుతున్నారంటే ఆ సంతోషము అందరితో పంచుకుంటే పెరుగుతుంది. దుఃఖము కూడా ఏమిటి అంటే దుఃఖము అందరితో పంచుకున్నప్పుడు తగ్గుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఎలీషా గారి కుమార్తె చనిపోయింది, మీరు ఎవ్వరూ రాలేదు, కుటుంబం ఒక్కలే ఉన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది వాళ్ళ పరిస్థితి? నిజంగా ఈ జరిగినటువంటి దుఃఖం కంటే ఆ దుఃఖం చాలా ఎక్కువ. ఏంటి ఆ బ్రదర్ నాతో ఉన్నారు, వీళ్ళు నా వాళ్ళు అనుకున్నాం, మద్రాసు నుంచి నాకు ఇంతమంది ఉన్నారు అనుకున్నాం, వేగువారిపాలెం అంతమంది అనుకున్నాం, బ్రదర్ ఎట్లా ఉన్నారని ఫోనుల్లో మాట్లాడతారు, నాకంటూ ఒక్కరు కూడా లేరా అని ఇంకా ఈ దుఃఖం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు చూడండి, నిన్న సాయంత్రం జరిగింది, వార్త తెలిసింది, హఠాత్తుగా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చేసారు. వాళ్ళకున్న పనులు అంటే ఎవరు పనులు లేని వాళ్ళు కాదు, అవన్నీ ఆపుకొని నిలువునా వచ్చేసారు. వచ్చేసేసరికి ఇంతమందిని చూసేసరికి ఏమవుతుందంటే ఆ దుఃఖం అనేటువంటిది తగ్గుతుంది ఇంతమందిని చూసేసరికి. అందుకనే మీరు చూడండి, మనకి పాత రోజుల్లో కూడా ఏంటంటే చనిపోయినప్పుడు వాళ్ళని వాళ్ళ ఇంట్లో ఉంచకుండా చుట్టాల దగ్గరికి తీసుకొని వెళ్ళేవాళ్ళు. నువ్వు అక్కడ నిద్ర చేయాలి, ఇక్కడ నిద్ర చేయాలని తీసుకుని వెళ్ళటం చూస్తారా? ఇటు ఇటేపు ఉంటుందా? నిద్ర చేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి ఎందుకు తీసుకెళ్తారు? ఎందుకంటే ఈ ఇంట్లోనే ఉంటే అదే అదే గుర్తుకొస్తుంది. అక్కడి నుంచి చుట్టాల దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళతో కలిసి ఆ బాధను వాళ్ళు మర్చిపోతారు. అంటే అవి సాంప్రదాయాలుగా చేస్తూ ఉన్నారు కానీ అది అందులో బాధను మర్చిపోతారు నలుగురు దగ్గరికి వెళ్తే. కాబట్టి క్రైస్తవ్యంలో మనకున్నటువంటి గొప్ప ఆదరణ ఏమిటి అంటే, క్రైస్తవ్యంలో మనకి చాలా మంది సహోదరులు మన దగ్గరికి రావటం, మనతో కలుసుకోవటం, మనల్ని ఆదరించటం, మన కొరకు ప్రార్థన చేయటం, ఇదంతా దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప సహవాసం. కాబట్టి మనకు దుఃఖం ఉండదు అంటే క్రైస్తవులు చాలా త్వరగా దుఃఖం నుంచి బయటపడతారు. దానికి కలిగిన కారణం ఏమిటి అంటే, ఒకటి దేవుడు, దేవుని వాక్యము, రెండవది దేవుడు మనకి ఇచ్చినటువంటి చక్కటి సహవాసం. కొంతమందికి ఈ సహవాసం ఉండదు, ఎవరు లేరనుకోండి, ఆ దుఃఖము డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా సహోదరులు ఎక్కువగా వారు సహోదరులతో సహవాసంతో గడిపినట్లయితే దీనిలో నుంచి చాలా త్వరగా బయటకు వస్తారు. మనం కూడా అందుకనే మనం ఏం చేస్తామంటే ఆదరణ కూడిక అని అంటాం. అదేదో భోజనాలు పంపి పెట్టి పంపించే కార్యక్రమం కాదు. ఇవాళ రేపు ఆదరణ కూడికలు అంటే ఎట్లా జరుగుతాయి అంటే భోజనం పెట్టాలి జనాలకి అంతే. బ్రదర్ ఎంతసేపు అండి ప్రార్థన, వాక్యము, భోజనాలు రెడీ అని అంటారు. అసలు వచ్చింది తినేలటానికే వచ్చింది. మనం ఎందుకు వచ్చాం? నాలుగు దేవుని మాటలు చెప్పుకొని ఒకరినొకరు ఆదరించుకోవటానికి వస్తూ ఉన్నాం. ఆ మాటలు మనల్ని ఆదరిస్తూ ఉంటాయి. కాబట్టి క్రైస్తవులకు ఉన్నటువంటి గొప్ప ఆదరణ ఏమిటి అంటే దేవుడు, దేవుని వాక్యం ఒకటైతే, రెండవది మనకున్నటువంటి సహవాసం. మనం ఎంతమంది వస్తామో రేపు నుంచి కూడా మీరు మరలా ఫోన్ చేసి బ్రదర్ ఎట్లున్నారు, బాగున్నారా, అదే మీరు ఎక్కువగా బాధపడొద్దు, సహజంగా జరుగుతూ ఉంటాయి, మెర్సీ ఉంటే బాగుండేది కానీ ఏం చేస్తాం, ఆయుష్ దేవుని చేతుల్లో ఉంది, మనమేమి ఆయనకి చెప్పగలిగిన వాళ్ళం బా మనం కాదు కదా, మెర్సీకి ఇంకొంచెం ఆయుష్ ఇచ్చు ఇవ్వు ప్రభు అని చెప్పడానికి మనం ఎంతటి వాళ్ళం అని చెప్పిన దాన్ని ఊకొట్టు ఊరుకోవాల్సిందే. మెర్సీ ఆయుష్ అయిపోయింది అంటే మరి నీ చిత్తం ప్రభు అని ఊరుకోవాల్సిందే తప్ప మనం ఎవరు?
కాబట్టి బ్రదర్ ఇంకా మనం ఏం చేయగలిగింది లేదు, మీరు ధైర్యంగా ఉండండి, సిస్టర్ మీరు ధైర్యంగా ఉండండి అని మనం వాళ్ళని ఆదరిస్తూ ఉంటే, మాటలు చెప్తూ ఉంటే అందులోంచి బయటికి రాగలుగుతారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా మనం అటువంటి చేయాలి. చివరిగా నేను చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ఇప్పుడు శరీరాన్ని తీసుకొని వెళ్ళి భూస్థాపన కార్యక్రమం కొందరు అడుగుతూ ఉంటారు, మేము కాల్చుతాం కదా, మీరు ఎందుకు పాతి పెడతారని. అంటే పాతి పెట్టటము అనేటువంటిది ఏంటంటే మన నిరీక్షణ తెలియజేస్తుంది క్రైస్తవులుగా. ఒక విత్తనం మీ చేతిలో ఉంది, ఒక చెట్టు, ఒక చింతగింజో వేపగింజో ఏదో సంథింగ్ ఏదో, ఆ విత్తనాన్ని తీసుకెళ్లి మంటలో వేసేసారు, కాలి బూడిదైపోయింది. ఇక దాని గురించి మీకు నిరీక్షణ ఏమీ ఉండదు. కొరింథీయులకు రాసిన పదిహేనవ పత్రికలో మీరు గమనించినప్పుడు మృతుల పునరుత్థానాన్ని గురించి అపోస్తులైనటువంటి పౌలు చాలా చక్కగా తెలియజేస్తూ ఉంటాడు. ఒక విత్తనాన్ని తీసుకుని వెళ్ళి మంటలో వేస్తే కాలిపోతుంది, ఏమి నిరీక్షణ ఉండదు. కానీ దాన్ని మట్టిని తవ్వి మట్టిలో మీరు కనుక విత్తారనుకోండి, మట్టిలో పెడితే దానిలో నుంచి ఒక మొలక జీవం బయటకు వస్తుంది. ఈరోజు క్రైస్తవులుగా మెర్సీ యొక్క శరీరాన్ని మనం తీసుకొని వెళ్ళి విత్తుతున్నాం. ఏమిటి మన నిరీక్షణ అంటే, అందులో నుంచి ఒకరోజు జీవం బయటకు వస్తుంది క్రీస్తు ప్రభు రాకడలో. మనం ఎందుకు మనం చనిపోతే అంటే మృతుల శరీరాలను తీసుకుని వెళ్ళి కాల్చకుండా మనం పాతి పెడతామంటే ఇందులో నుంచి జీవం బయటకు వస్తుంది, ఒక రోజు ఇది లేస్తుంది అనేటువంటి మన నిరీక్షణ. కాబట్టి మెర్సీని కూడా ఇప్పుడు మనం తీసుకొని వెళ్ళిపోయి ఆ భూమిలో మనం విత్తబోతూ ఉంటాం. ఆ విత్తేటువంటిదే మన నిరీక్షణ తెలియజేస్తూ ఉంటుంది. ఒకరోజు మెర్సీ లేస్తుంది, ఒకరోజు మెర్సీని మనం కలుసుకుంటాం, మనమందరం కూడా ప్రభుతో కూడా సదాకాలం ఉంటాము. ఈ మాటలను బట్టి మీరు ఒకరినొకరు ఆదరించుకోండి అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని చిత్తమైతే కుటుంబము చక్కగా త్వరగా ఈ యొక్క దుఃఖంలో నుంచి బయటికి రావాలని, బయటికి రావటం మాత్రమే కాదు, మనకున్నటువంటి నిరీక్షణను బట్టి మనం అందరం కూడా అక్కడ కలుసుకునేటువంటి బిడ్డలుగా మనం అందరం కూడా జీవించాలని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు.